ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీలుగా జాబితాలో చేర్చారు ఆ తర్వాత తెలంగాణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీలుగా గుర్తించలేదు ఇరవై సంవత్సరాలు నిరంతర పోరాటాలు విరతుల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పటి ప్రభుత్వం తెలంగాణ ప్రాంతంలో ఉన్న లంబాడీలను ఎస్టీల జాబితాలో చేర్చారు ఇది చాలాసార్లు కూడా చెప్పారు మరి ఎందుకు ఇది అంటే ఎందుకున్నటువంటి సామాజిక వర్గాల్లో కొంత ఆధిపత్యం పోరు ఉంటుంది ఎందుకంటే ఎదుగుతున్నటువంటి వాళ్ళు కనుక మైనార్ మైనార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కొంత ఏదో ఒక సమస్యను సృష్టించి లాభం పొందాలనుకుంటున్నారు అది గతంలో మన దగ్గర ఉన్నటువంటి స్వయంబాబురావు వీళ్ళు కొంతమంది లంబాడీ లాంటి తిరిగిపోతున్నారు అనేది ఒకటి వాదన జరుగుతే మేమేమి పెద్దగా పట్టించుకోలేము ఎందుకంటే ఒకవేళ నిజంగా అట్లా అన్యాయం జరుగుతూ ఉంది వాళ్ళు ఇంకా పైకి రావాల్సినటువంటి అవకాశం ఉంది ఆదివాసులకు కానీ ప్రివిటివ్ ట్రైబల్స్ అనేటువంటిది కూడా ఒక చట్టం ఉంది అటువంటి వాటిలో మనం పోరాడి ప్రభుత్వం నుంచి తీసుకోవచ్చు కానీ ఇవాళ ఇప్పుడు జరుగుతున్నట్టు ఏంటంటే నిన్న ఇది ఇచ్చినటువంటి దాంట్లో పదే పదే ఏదో బంజారాలు మనుషులు కానట్టు వాళ్ళ వాళ్ళకేదో చరిత్ర లేనట్టుగా మళ్ళీ ఇగో ఇప్పుడు ఈసారి సుగాలీలు లంబాడీలు బంజారాలు వివిధ ఎస్టీల నుంచి తొలగించాలనేది యావత్ భారతదేశంలో ఉన్న పన్నెండు కోట్ల బంజారాలను కలిసి వేస్తుంది ముఖ్యంగా తెలంగాణలో ఉండేటువంటి నలభై లక్షలు ఉన్నారు దాదాపు నలభై లక్షలు ఏదైతే ఒకే వేష భాష భూషణలు ఉన్నటువంటి అమ్మాడీలను కలిత చెంది పొదటి నుంచి వీళ్ళంతా విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి విద్యార్థులు వాళ్ళు కలిత చెందుతారు కదా ఒక రిజర్వేషన్ మీద బతికేటువంటి ఒక రిజర్వేషన్ అవకాశాన్ని పొందేటువంటి పిల్లలు రేపు కలెక్టర్లో ఏదో కావాలనుకునే వాళ్ళు మమ్మల్ని ఎస్టీ జాబితాల నుంచి తొలగించమంటున్నారని వాళ్ళు వాళ్ళకి డౌట్స్ క్లియర్ చేసుకోవాలి కదా వాళ్ళంటే వాళ్ళకు కావలసినటువంటి సమాచారం ఇవ్వడానికి నా దగ్గరికి వచ్చారు నేనేమడుగుతున్నానంటే ఇప్పుడు ఎన్ని రోజులు మేమేదో పంచాయతీ పెట్టుకున్నాం పెట్టుకుంటే అది వేరు విషయం కానీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలను మేము గిరిజనుల జాబితాలో చేర్చిర్రు ఎస్ అది ఎట్లా చేరారు తప్పు మీద నాదన్నది కూర్చున్నప్పుడు తెలుస్తుంది కానీ మీరు చేర్చిండ్రు మేము అదే అదేవిధంగా మేము మీకు పది నాలుగు సార్లు ఈ ప్రభుత్వం రావడానికి మా ఓట్లు బంజారాలే వేసిరని మీరే ఒప్పుకున్నారు మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి గారు ఏమంటారు లంబాడీలు నలభై ఐదు నియోజకవర్గాలు ఓటేసిన కనుక నేను ముఖ్యమంత్రి అవుతున్నాను సంతోషం మేమేం కాదనట్టం కానీ మీరు ఒకటి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మీరు ఎవరైతే లంబాడీలను ద్రోహులుగా చూస్తున్నారో లంబాడీలు దొంగలను చూస్తున్నారో లంబాడీలు గ్రిజలులే కాదంటున్నటువంటి ఒక స్వయం బాబురావుని మీ పాటలో తీసుకున్నారు అది మీ ఇష్టం మరి తల్లా వెంకట్రావు అక్కడ లంబాడి లేరు ఆయన ఆయన గెలిచిన దగ్గర ఆయన మీరు పాటలో తీసుకున్నారు ఈ ఇద్దరు వ్యక్తులు మన ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు సుప్రీంకోర్టులో కేసు వేసింది ఆ విషయం మీద నేను స్పష్టంగా మాట్లాడి కొంత ఆవేశంగా కూడా మాట్లాడి పద కొంత పదాలు కూడా దొరలేయి నాకు ఆ తర్వాత నేను చింతించిన ఎందుకంటే నేను ప్రొఫెసర్ మేము మీరు మాట్లాడుతారేమో కానీ నేను మాట్లాడలేను నేను మళ్ళీ మర్యాదగా మీకు ఇప్పటికీ చెప్తా ఉన్నాను ఈ కేసు వాళ్ళే వేసినరా మేము ఎందుకు అడుగుతున్నాం మిమ్మల్ని అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం మేము మీ ప్రేమేమి ఉందా మీ ప్రేమేం వాళ్ళు వాళ్ళిద్దరు మీ పార్టీలో ఉన్న మమ్మల్ని తీసేయమని ఏందండి మాతోనే గెలిసిన మళ్ళీ మమ్మల్ని తీసేయమని వాళ్ళు కేసు మీకు తెలుస్తా లేదా ఇప్పుడు ఇరవై రోజుల నుంచి దాదాపు పది ఇరవై లక్షల జనాభా ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తుకుంటా ఉంటే మీకు కళ్ళి కనబడతలేదా మీరు వాళ్ళని మందలించాలి కదా మందలించలే మళ్ళీ ఇవాళ సుప్రీంకోర్టుకు మీరు లెటర్ మీకు లెటర్ వచ్చినప్పుడైనా మీరు స్పందించాలి కదా మీరు ఏం లెటర్ రాస్తారో అది మాకు తెలుసు మీరు ఏం చెత్తానికి కాదని ఏం రాయలేదు కానీ మరి అక్కడ కూడా ఏదైనా మళ్ళీ ఇటువంటి ఏదైనా శక్తులు ఎంబడబడి ఏమైనా చేస్తే మాత్రం బాగుండదు మామూలు ఏమీ చేయలేదు ఇది సుప్రీంకోర్టు పరిధి కాదు నాకు తెలిసి ఇది సుప్రీంకోర్టు పరిధి కాదు ఇది పార్లమెంట్ పరిధి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒకరిని తీసేయాలన్నా కలపాలన్నా అసెంబ్లీలో రిజల్యూషన్ చేసి కేంద్రాన్ని పంపాలి మరి నీకు అటువంటి అనుమానం ఉంటే పంపు నమ్ముడు వాళ్ళని తీసేయమని రిజల్యూషన్ చేసి పంపు మరి ఇది లేకుండా అది లేకుండా మధ్యన వీళ్ళనేదో పెట్టుకున్నారు అయితే లంబాడీలు ఏమనుకుంటున్నారంటే లగచర్ల భూములు ఇవ్వలేదు మీకు ముప్పై ఐదు లక్షల లంబాడీలు ఉంటే వాళ్ళని మీరు మాత్ర ఇవ్వలేదు రేపు మీకు ఎక్కడ వీళ్ళు ఎదురు తిరుగుతారో ఇటువంటిది మేము ఒకటి పెట్టి వీళ్ళనేదో లొంగ తీసుకోవాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది జాతి భావిస్తూ ఉంది నేను మిమ్మల్ని మరీ మరీ ఇక్కడ ఇన్ఛార్జ్ గారు కూడా ఉన్నారు మేము చెప్తా ఉన్నాను మీ పార్టీ వెంటనే స్పందించాలి ఇది మీరు చేస్తున్న పని మీకు తెలియకుండా మీ పార్టీలో వచ్చిన వాళ్ళు చేస్తున్నారు మీరు దీన్ని స్పష్టత ఇయ్యాలని ఇక్కడ ఉన్న విద్యార్థులు మేమంతా కోరుతా ఉన్నాం మేము శాంతియుతంగానే ఉండదలుచుకున్నాం ఈ రాష్ట్రాన్ని అగ్గిపాలు చేయకండి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడంలో ఇటువంటి పిల్లలు ముప్పై ఎనిమిది మంది పిల్లలు లంబాడీ లంబాడీ పిల్లల లిస్ట్ మీకు ఇస్తా మరి ఇంత త్యాగం చేసి తెలంగాణ తెచ్చినటువంటి జాతిని మీరు ఏదో దిక్కుమారిన వాళ్ళుగా అక్కర్రాని వాళ్ళుగా ఇట్లా చూడటం మంచిది కాదు మరీ మరీ చెప్తున్నా ముప్పై రెండు గిరిజన తెగలలో లంబాడులే రాష్ట్రంలో పది శాతం రిజర్వేషన్ పది శాతం వాళ్ళ పాపులేషన్ ఉంటే ఏడు శాతం ఉన్నాయి ఎన్నిసార్లు చెప్పాలి ఎందుకు మీరు మమ్మల్ని రెచ్చగొడుతున్నారో మాకు అర్థమైతే రెచ్చగొట్టి మమ్మల్ని ఏమైనా చేయదలుచుకున్నారా లేదా మీ పార్టీ ఏం చేయదలుచుకున్నారో మీరు స్పష్టత ఇవ్వాలని కోరుతూ నేను ఉన్నా